నిన్న మొన్న ఎన్డీఏలో నరేంద్ర మోడీ గారు కూడా హామీ ఇచ్చారు, దేశం మొత్తం కేటగరైజేషన్ తీసుకొస్తామని. తప్పకుండా ఈ కూటమి మీకు అండగా ఉంటాం. తప్పకుండా కేటగరైజేషన్ తీసుకొచ్చి జిల్లాల వారీగా తీసుకొచ్చి మీకు అందరికీ న్యాయం చేపిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవి కాకుండా ఇంకా చాలా సమస్యలు మనకి రాష్ట్రంలో ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మనం పరిష్కారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ పరిష్కారం చేయడానికి మేము ముందుకు వస్తాం. ఇక్కడ స్థానికంగా వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు అవినీతి తప్ప అభివృద్ధి ఏమీ జరగలేదు. ఏమన్నా జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జరుగుతున్న నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను నిర్దిష్టమైన హామీ ఇస్తున్నా. ఎంపీగా పార్థసారథిని, ఎమ్మెల్యేగా కందికుంట ప్రసాద్ని మంచి మెజారిటీతో ఎన్నుకుంటామని గట్టిగా ఆమోదం చెప్పండి. ఆ పని చేయండి. కదిరిలో గంజాయి లేకుండా చేసే బాధ్యత, డ్రగ్స్ లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని బాగా అభివృద్ధి చేయాలి.